నమస్తే, NSB న్యూస్కు స్వాగతం. నేను మీ శరత్. తనకు మాజీ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డి మధ్య విభేదాలు సృష్టించాలని లేనిపోని ఆరోపణలు చూపిస్తున్నారని జనసేన నాయకులు జడా బాలనాగేంద్రం విమర్శించారు. ఒంగోలు ఎంసీఏ భవనంలో మీడియా సమావేశంలో మాట్లాడుతూ కొంతమంది ఫేక్ ఆడియో కాల్ను సృష్టించి తనకు బాలినేని శ్రీనివాసరెడ్డి మధ్య విభేదాలు సృష్టించి తద్వారా పబ్బం గడుపుకోవాలని చూస్తున్నారని ఆయన ఆరోపించారు.
ముందుగా మీడియా మిత్రులందరికీ, ఎలక్ట్రానిక్ అండ్ ప్రింట్ మిత్రులందరికీ, అలాగే ప్రకాశం జిల్లా ప్రజలందరికీ దసరా శుభాకాంక్షలు. పవన్ కళ్యాణ్ గారి అభిమానులకు, బాలినేని అభిమానులకు దసరా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఆ దుర్గమ్మ తల్లి ప్రకాశం జిల్లా ప్రజలందరినీ మంచిగా చూడాలని కోరుకుంటున్నాను. ఈరోజు పత్రికా సమావేశం ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, గత 2 రోజుల నుంచి నా ఆడియో అన్ని సోషల్ మీడియాలో హల్చల్ చేస్తూ ఉంది. ఐనెన్ మీడియా సంస్థ వాళ్ళు పని కట్టుకొని ఒక బీసీ సామాజిక వర్గానికి చెందినటువంటి నేను నా ఎదుగుదలను చూడలేక ఆ సంస్థ, ఆ చెప్పిన విలేకరి ఓసీ సామాజిక వర్గం వాళ్ళు కావాలనే నా మీద వ్యక్తిగతంగా కక్ష కట్టి అటువంటి దుర్మార్గమైన కుట్ర పన్నారు. ఆ వీడియోలో మాటలు నావైతే కాదు, అది A1 మోడ్లో పెట్టి వక్రీకరించి చేశారు. ఆర్టిఫిషియల్గా చేసిన మాటలు అవి. కేవలం ఐరన్ మీడియాలో చదివిన జగదీషు నన్ను చాలాసార్లు డబ్బులు డిమాండ్ చేశాడు, మందు తాగాలి పార్టీకి అని. నేను అయ్యా నాకు హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి, నేను తర్వాత చూస్తానని చెప్పాను. కేవలం మందు బాటిల్కి డబ్బులు ఇవ్వలేదని అతను నా మీద ఈ ప్రచారం చేశాడు. అదైతే నా వాయిస్ కాదు, నేను మీ అందరికీ తెలియజేస్తున్నాను. అతను మందు తాగంది మీడియా ముందు మాట్లాడలేడు, 3 పెగ్గులు పడంది మీడియా ముందు మాట్లాడలేని జగదీష్ నా వాయిస్ రికార్డు కావాలనే అదే రోజు బాలినేని శ్రీనివాసరెడ్డి గారు ఒంగోలులో ఉన్న రోజునే కావాలనే రిలీజ్ చేయటం, బాలినేని శ్రీనివాసరెడ్డి గారికి నాకు విభేదాలు సృష్టించాలనే ఉద్దేశంతోనే జగదీష్ అనే వ్యక్తి ఐనెన్ మీడియా తరపున మద్యం తాగిన మత్తులో ఎవరో ఇచ్చిన మద్యం బాటిళ్ళకి డబ్బులకి అమ్ముడు పోయి ఈ పని చేశాడని నేను ఆరోపిస్తున్నాను. నేను ఆ రోజు కూడా ఆడియో రిలీజ్ చేసిన రోజు కూడా అదే 5 గంటలకి 4 గంటలకు ఎప్పుడో ఇచ్చారంట. నేను మీ అందరికి కూడా చాలామంది తెలుసు, బాల్య నివాసంలోనే ఉన్నాను. ఆ రోజు కూడా ఓజీ సినిమా టికెట్ల విషయంలో బాలినేని శ్రీనివాసరెడ్డి గారు నాకు ఒక బాధ్యత ఇచ్చారు. జనసేన నాయకులకి, పవన్ కళ్యాణ్ అభిమానులకి అందరికి కూడా సినిమా టికెట్లు అందే విధంగా చూడమని నాకు ఆ బాధ్యత అప్పచెప్తే నేను ఆ బాధ్యతలో నిమగ్నమై ఉన్నాను. ఆ టైంలో రికార్డు వచ్చింది. నాకు చాలామంది ఫోన్లు చేసి చెప్పినా నేను లైట్గా తీసుకున్నాను. అదేవిధంగా పక్క రూమ్లో ఉన్న బాలినేని శ్రీనివాసరెడ్డి గారికి, ప్రణీత్ రెడ్డి గారికి చూపించారు. ఇది నమ్మశక్యంగా ఉంది, ఇది బాలనాగేంద్ర లైట్గా తీసుకోమని చెప్పారు. నేను కూడా చాలా సంతోషపడ్డాను. ఆ రోజు సాయంత్రం 10 గంటల దాకా కూడా నేను వారితో, బాలినేని కుటుంబంతో గడిపాను. అది వారికి తెలుసో తెలియదో కానీ నేనైతే ఈరోజు కూడా బాలినేనితో కానీ వారి కుటుంబంతో కానీ సన్నిహితంగానే ఉంటున్నాను. ఆ రోజున నేను తెల్లారి మరుసటి రోజున I9 యాజమాన్యం డాక్టర్ సీతారామయ్యకి తెలియపరచడం జరిగింది. నేను మాట్లాడి మందలిస్తాను బాలనాగేంద్ర అన్నాడు డాక్టర్ సీతారామయ్య. మాట్లాడిన తర్వాత మళ్ళీ ఇంకొకటి రిలీజ్ చేశాడు సాయంత్రం 7 గంటలకి చేశాడు. మళ్ళీ డాక్టర్ గారికి చెప్పా, వాడు నా మాట వింటలేదు నాగేంద్ర, వాడు నన్నే బ్లాక్మెయిల్ చేసే పరిస్థితిలోకి వచ్చాడు అన్నాడు. నిన్నేం బ్లాక్మెయిల్ చేస్తాడు డాక్టర్ గారు అని అడిగా. నా వార్త విని నీ హాస్పిటల్ ఎంత రెవెన్యూ హాస్పిటల్ పబ్లిసిటీ వస్తుంది, నా వార్త నా వాయిస్ వల్ల I9 వచ్చే వార్తల వల్ల నీ హాస్పిటల్ ఎంత పబ్లిసిటీ జరుగుతుంది, నువ్వు నన్ను మందలిస్తావేంది బాలనాగేంద్ర విషయంలో అన్నాడు. డాక్టర్నే బ్లాక్మెయిల్ చేసే పరిస్థితిలోకి జగదీష్ వచ్చాడు. ఎండి అతను, వాళ్ళ భార్య పేరు మీద ఉంది, భార్య అయినా భర్త అయినా వాళ్ళిద్దరూ ఒకటే. డాక్టర్ గారిని బ్యాంకీలో నీ మీద కుంభకోణాలు జరగట్లేదా, జాయింట్ కలెక్టర్ దగ్గర నీ ఎన్నిలు అని ఆయన బెదిరిస్తున్నాడు. అలాగే ఒంగోలులో ఉన్న కేబుల్ అన్నింటినీ నీ గుప్పిట్లో పెట్టుకొని నువ్వు మాఫియా నడపలేదా?